ఉత్తరాంధ్ర జిల్లాల కామధేనువుగా ఉన్న విశాఖ డైరీని YCP నేత ఆడారి ఆనందరావు కుటుంబం దోచుకుందని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. విశాఖ డైరీని నష్టాల బాట పట్టించారన్నారు. పాడి రైతుల సొమ్ముతో ఆడారి కుటుంబం సోకులు చేసుకుందన్నారు. వందల కోట్ల విశాఖ డైరీ నిధులను ఆడారి కుటుంబ సభ్యులు స్వాహా చేశారన్నారు. ఆడారి అక్రమాలపై CBI విచారణ చేయించాలని డిమాండ్ చేశారు.
ఉత్తరాంధ్ర జిల్లాల కామధేనుగా ఉన్నటువంటి విశాఖ డైరీ దశాబ్దాల నుంచి కూడా 2000 కోట్ల రూపాయలు టర్నోవర్కి ఎదిగి ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత పెద్ద డైరీగా సుమారు 3 లక్షల మంది రైతులు, రైతు సంఘాలు కష్టంతో పైకొచ్చినటువంటి విశాఖ డైరీ నష్టాల బాటలో పట్టింది. పాడి రైతుల సొమ్ముతో ఆడారి కుటుంబం సోకులు చేసుకుంటుంది. ఆడారి స్వార్థానికి లక్షల మంది పాడి రైతులు బలైపోతున్నారు. వందల కోట్ల విశాఖ డైరీ నిధులు ఆడారి కుటుంబ సభ్యులు, డైరెక్టర్లు స్వాహా చేశారు.